ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా మర్టకల్లు మండలం తాటికుంట గ్రామంలో ఇటీవల రిజర్వాయర్లో చేపలు పట్టడానికి వెళ్లి రిజర్వాయర్లో మరణించిన దుబ్బంబై రాముడు సంధ్య పిల్లలకి బుధవారం గద్వాల మానవ సేవయే మాధవ సేవ అనే నినాదంతో జర్నలిస్టు రామాంజనేయులు ఆధ్వర్యంలో చిన్నారులకు దాతల ద్వారా సేకరించిన 28,000 నగదు, నిత్యావసర సామాగ్రి, బియ్యం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీటీసీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ,
అందరి తరపున కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఒక ఫోటో తీసుకుని దిగి మళ్ళీ.
చిన్నపిల్లలు ఉన్నారు, ఇద్దరు తల్లిదండ్రులు ఒకేసారి చనిపోయినారు కదా, దీనికి మనం కూడా ఏమైనా చేస్తామని అంటే మంచిది అబ్బా అని చెప్పినాను. అదేవిధంగా కూడా ఆయన ఒక 4-5 రోజుల నుంచి కష్టపడి ప్రతి ఒక్కరితో అమౌంట్ కానీ కిరాణం కానీ తర్వాత ప్రతి ఒక్కటి సేకరించి ఈరోజు మా గ్రామానికి వచ్చి ఆ పిల్లలకి ఇవ్వడం వల్ల మా గ్రామం తరఫున తర్వాత మా వీళ్ళందరి తరఫున కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. తయారు చేసి మధు రామాంజనేయులు మధు ఎక్కడ ఎవరికి ఏమైనా అయినా కూడా స్పందించి ఆయన మానవ దృక్పథంతో ప్రతి ఒక్కరికి తన చేతనైనంత సాయం చేస్తూ మిగతా వాళ్ళని కూడా అందరిని అడిగి ఆయన వంతుగా అందరినీ కలిపి మాట్లాడి ప్రతి ఒక్కరితోనూ ఇది చేయాలి మీరని చేపించి అదే చేసేటటువంటి రామాంజనేయులు గద్వాల చాలా మటుకు మీరు ఆయన పేరు వింటారు, వాట్సాప్ కూడా పెడతా ఉంటాడు. అదేవిధంగా మన గ్రామానికి సంబంధించి
డబ్బులు పైకి పట్టుకోమ్మా. ఆపున్నా.
ఒక ఫోటో తీసుకుని దిగి మళ్ళీ.